కొనసాగుతూ వచ్చింది అని మనకు స్పష్టమవుతున్నది. ఇంకా ఈ బ్రహ్మ విద్యా రహస్యం ఏ విధంగా లోకంలో విస్తరిల్లిందో భగవంతుడు చెబుతున్నాడు. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేఘ మహతా యోగో నష్టః పరంతప. అర్జున, ఈ రీతిగా పరంపరగా ఉపదేశింపబడుతూ వస్తున్నటువంటి ఈ యోగ విద్యని రాజర్షులు గ్రహించారు. చాలా కాలమైనందువల్ల ఈ లోకంలో ఈ మహావిద్య లోపించింది ఇప్పుడు అంటున్నాడు. భారతదేశంలో వేదాంత విద్య మహారాజులకు ప్రబోధం చేయబడుతూ ఉండేది. దేశాన్ని పరిపాలించే అధికారులు, రాజులు, చక్రవర్తులు, మంత్రులు మొదలైన వాళ్ళంతా కూడా బ్రహ్మ విద్యని ప్రబోధింపబడి ఉంటే దేశమంతా కూడా నైతికంగా, ధార్మికంగా, సాంస్కృతికంగా అభివృద్ధి అవుతుంది. ఈ రహస్యాన్ని గ్రహించి భారతదేశంలో మునిపుంగువలు చక్రవర్తులను సందర్శించి వాళ్ళకి ధర్మోపదేశం చేసేవాళ్ళు. చూడండి, అరణ్యవాసంలో ఉన్నటువంటి ధర్మరాజుకి బృహదశ్వుడు, మార్కండేయుడు, అటువంటి ఎంతోమంది మహర్షులు వచ్చి బోధించారు. రాజు గనక ధర్మ ప్రవర్తకుడితో ఉంటే రాజ్యంలోని ప్రజలందరూ తప్పకుండా ధర్మశీలురు అవుతారు. అందువల్ల మహర్షులు నేర్చుకొని రాజులకి నేర్పారు. ఈ పవిత్రమైనటువంటి బ్రహ్మ విద్య మహాభారత యుద్ధకాలం నాటికి నష్టమైపోయినది, అంటే లుప్తమైపోయింది. అది అవ్యయమైనటువంటి ధర్మం కావటం వల్ల దానికి నాశనం లేదు. ఇంద్రియభోగ పరాయణులైనటువంటి రాజన్యులు దానిని అనుసరించకపోవటం వల్ల ఈ బ్రహ్మ విద్య మరుగున పడిపోయింది, నిగురుగప్పిన నిప్పులాగా ఉండిపోయింది. ఇటువంటి మహత్తరమైనటువంటి బ్రహ్మ విద్యని మళ్ళా భగవానుడైనటువంటి కృష్ణుడు అర్జునుడిని నిమిత్తంగా పెట్టుకొని లోకానికి వెల్లడి చేస్తున్నాడు.
ఇది విని అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. హే కృష్ణ, సూర్యుడు నీకంటే చాలా ముందు జన్మించాడు కదా, ఎప్పటి నుంచో ఉన్నాడు కదా సూర్యుడు, నువ్వు తర్వాత జన్మించావు కదా ఇటీవలే. విషయం ఈ విధంగా ఉంటే నువ్వు సూర్యుడికి యోగ విద్యను ఉపదేశించావని చెప్పడం సమంజసంగా లేదే నాకు అన్నాడు. ఎవరికైనా ఈ ప్రశ్న వస్తుంది. అర్జునుడి యొక్క ప్రశ్న హేతువాదయుక్తంగా ఉన్నది. శ్రీకృష్ణుడు జన్మించింది ద్వాపరయుగ అంతంలో. ఆయన దేవకీ వసుదేవుల కొడుకు, నందుడి ఇంట పెరిగాడు. కానీ సూర్యుడు ఇప్పటివాడు కాదు కదా, అనేక కోట్ల సంవత్సరాల ముందు సృష్టికి ఆది నుండి ఉన్నవాడు కదా. వాస్తవానికి కురుక్షేత్ర యుద్ధం జరిగే నాటికి కృష్ణ పరమాత్మ యొక్క వయస్సు 96 ఏళ్ళు అని తెలుస్తోంది మనకి. ఇటువంటి సందర్భంలో కోట్ల సంవత్సరాల ముందు నుంచి ఉన్న సూర్యుడికి ఈ యోగ విద్యను నేను చెప్పాను అని శ్రీకృష్ణుడు అన్నట్టున్నటువంటి వాక్యం, మాటలు పార్థుడికి సందేహం కలిగించడంలో ఆశ్చర్యమే ఉంది. ఈ సందేహ నివృత్తిని భగవంతుడు చెబుతున్నాడు కృష్ణుడు. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. ఓ అర్జున, నీకు నాకు అనేక జన్మలు గడిచిపోయినాయి ఇప్పటికి, కానీ వాటన్నిటినీ నేను ఎరుగుదును, నా గుర్తున్నాయి అవి. నువ్వు మాత్రం వాటిని ఎరగవు. ఈ జన్మ ఒక్కటే నీకు గుర్తుంది, ఆ జన్మలు నీకు తెలియవు అన్నాడు. ఇక్కడ అవతార తత్వాన్ని గురించి, జన్మ రహస్యాలను గురించి ఈ శ్లోకంలో కృష్ణ భగవానుడు చెబుతూ ఉన్నాడు. మానవుడు కర్మబద్ధుడై అనేకమైన జన్మలు ఎత్తుతూ ఉంటాడు. కానీ అతడు కొంచెమే జ్ఞానం కలిగి ఉండటం వల్ల తాను పూర్వం ఏ జన్మలు ఎత్తి ఉన్నాడో అతనికి తెలియదు. అంటే పూర్వజన్మ జ్ఞానం ఉండదు.
భగవంతుడు కూడా జన్మలు పొందుతాడు, కానీ ఆయన కర్మబద్ధుడై జన్మలు పుట్టడు, జన్మలెత్తడు. ఆయనకి కర్మబద్ధత లేదు. ఆయన అవతార విశేషాల గురించి ముందు శ్లోకాల్లో మనకు చెబుతాడు. భగవంతుడు సర్వజ్ఞుడు కావటం వల్ల తానే అవతారాలు ఎత్తాను అని ఆయనకు మాత్రమే తెలుసు. పునర్జన్మ సిద్ధాంతాన్ని గురించి వేదాలు, భగవద్గీత మొదలైనటువంటి ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ కూడా అంగీకరించినాయి. కర్మానుసారంగా మానవుడు మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తుతూ ఉంటాడు అని మన భారతీయుల యొక్క పరిపూర్ణ విశ్వాసం. జీవాత్మకి పరమాత్మకి ఉన్నటువంటి తారతమ్యం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ నిరూపించాడు పరమాత్మ. అర్జునుడు జీవాత్మ అయితే కృష్ణ భగవానుడు పరమాత్మ. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. భగవంతుడు ఏ ఏ సందర్భాల్లో అవతారాలు దాలుస్తూ ఉంటాడో చెప్తున్నాడు కృష్ణుడు. అర్జున, ఏ కాలంలో ధర్మానికి హాని, అధర్మానికి వృద్ధి కలుగుతూ ఉంటాయో ఆయా సమయాలలో నేను అవతరిస్తూ ఉంటాను అన్నాడు. ఇక్కడ రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, ధర్మానికి హాని. రెండు, అధర్మం పెచ్చు పెరగటం. ఈ రెండు సందర్భాల్లో భగవంతుడు అవతరిస్తాడు భూమి మీద. భారతదేశంలో భగవంతుడు అనేక అవతారాలు ఎత్తాడు. అందులో రాముడు, కృష్ణుడు ఈ రెండు అవతారాలు సర్వశ్రేష్టమైనవి. ఇవే కాకుండా అంశావతారాలు, లేశావతారాలు అనేకం ఉన్నాయి. భాగవతం ప్రకారం 22 అవతారాలు ఎత్తినట్టు చెప్పాడు. వ్యాసుడు కూడా దాంట్లో ఒక అవతారం. ఒక ప్రత్యేకమైనటువంటి పుణ్యకార్య సాధన కోసం అవతారాలు ధరించి ఆ కార్యం పూర్తయిన తర్వాత ఆ అవతారాన్ని, భగవత్తత్వాన్ని విడిచిపెడతాడు. అలా కాకుండా కృష్ణావతారం పూర్ణావతారం. ఎందుకని? కృష్ణస్తు భగవాన్ స్వయం. శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా భగవంతుడు అనేటువంటి విషయాన్ని గీతలో అనేకమైనటువంటి తావులలో చెప్పాడు, నిరూపించాడు.
అందుకనే కృష్ణ ఉవాచ అని ఎక్కడా మనకు కనిపించదు, భగవాన్ ఉవాచ అని ఉంటుంది. ప్రపంచంలో అనేకమైనటువంటి ఇతర తావులందు కూడా భగవంతుడు అవతారాలు ఎత్తి ప్రపంచం యొక్క చరిత్రని విశదం చేస్తోంది ఎత్తాడని. మహమ్మద్ కానీ జీసస్ కానీ ఇట్లాంటి వాళ్ళంతా కూడా ఆ పరమాత్మ యొక్క అంశలే వాళ్ళు కూడా. కాబట్టి వాళ్ళు వేరు వేరు ధర్మాలు ప్రవచించారు కాబట్టి ఆ ధర్మాల్లో కొంతమంది అవలంబించారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఓ అర్జున, సాధు పురుషుల రక్షణ కోసం, దుర్మార్గులని నాశనం చేయటం కోసం, ధర్మ సంస్థాపన చేయటం కోసం నేను ప్రతి యుగంలో కూడా అవతరిస్తున్నాను అని చెప్పాడు. సంభవామి యుగే యుగే అంటున్నాడు. లోకంలో భగవానుడు మూడు కార్యక్రమాలు చేయటం కోసం అవతరిస్తానని చెబుతున్నాడు. ఏమిటి? మొట్టమొదటిది సాధు సంరక్షణ, అంటే మంచి వాళ్ళని రక్షించటం. ఇందు సాధువు అంటే ఎవరో గ్రహించాలి. కేవలం కాషాయంబరాలు ధరించిన వాడు, శిఖా యజ్ఞోపవీతాలు తీసివేసిన వాణ్ణి కానీ, భార్యాపుత్రులను విడిచిపెట్టి స్వేచ్ఛగా తిరిగేవాణ్ణి సాధు సన్యాసులని గీతలో ఎక్కడా చెప్పలా భగవంతుడు. బాహ్య వేషాలకి గీతలో ప్రాధాన్యం ఎంత మాత్రం లేదు. అంటే మంచి ప్రవర్తన, సాధు ప్రవర్తన కలిగిన వాళ్లే సాధువులు. అంటే ఎదుటివారికి కష్టం కలిగించకుండా సమాజ శ్రేయస్సు కోసం పాటుపడేవాళ్ళు సాధువులు. అట్లాంటి వాళ్ళని భగవంతుడు ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు, ఆయన బాధ్యత అది. వాళ్ళ కోసం అవతరిస్తానని భగవంతుడు చెబుతున్నాడు. అంటే అటువంటి వాళ్ళ యందు భగవంతుడికి ప్రేమ ఉన్నది అని ఇక్కడ వ్యక్తం చేస్తున్నాడు. అంటే తన భక్తుల మీద ఈగ కూడా వాలటానికి భగవంతుడు ఇష్టపడ్డాడు. అంటే తన యొక్క పాదపద్మాలు నమ్ముకొని తన యందే చిత్తాన్ని ఉంచినటువంటి వాళ్ళకి కష్టాలు కానీ బాధలు కానీ రానేరావు.
తాను భక్తరక్షకుణ్ణి అనేటువంటి విషయాన్ని భగవంతుడు గీతలో అనేక చోట్ల చెప్పాడు. ఇక రెండో విషయం, దుష్ట శిక్షణ భగవంతుడి యొక్క రెండో లక్షణం. అంటే శాస్త్ర విరుద్ధమైనటువంటి కర్మలను చేసేవాళ్ళు, దయా సత్యము శౌచము విహీనమైనటువంటి వాళ్ళు, ఇంద్రియ వ్యామోహంలో పడి కొట్టుకునేవాళ్ళు, హింసా ప్రవృత్తి కలిగిన వాళ్ళు, సాధు సంతులను భావించే బాధ పెట్టేవాళ్ళు, వీళ్ళందరూ దుర్మార్గులే. వీళ్ళని శిక్షించడం అవతార స్వభావం. ఇక మూడోది ధర్మ సంస్థాపన. ధర్మం అనేది బహుముఖ స్వరూపమై శోభిల్లుతూ ఉంటుంది. వర్ణధర్మం, ఆశ్రమధర్మం, కులధర్మం, సతీధర్మం, రాజధర్మం, గురుశిష్య సంప్రదాయం, సామాజిక ధర్మం, నైతిక ప్రతిష్ట మొదలైనవన్నీ కూడా ఉద్ధరింపబడాలి. దేనిచేత ఈ ప్రపంచమంతా ధరింపబడుతూ ఉందో అదే ధర్మం అని పిలుస్తారు. ధార్యతే ఇది ధర్మ. అంటే విశ్వ వ్యవహారం మంగళమయంగా తీర్చిదిద్దేదే ధర్మం. లోకశాంతి విధానమే ధర్మస్వరూపం. జగత్తు యొక్క కళ్యాణకారకమైనటువంటిదే ధర్మం. ఇటువంటి పవిత్ర ధర్మ సంస్థాపన కోసం భగవంతుడు అవతరిస్తానని చెబుతున్నాడు. అంటే ఆనాడు సంఘంలో పతనమైపోయినటువంటి ధర్మాన్ని భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు సముద్ధరించాడు ద్వాపరంలో. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రితాగా బహవో జ్ఞాన తపసా పూతా మద్భావ మాగతాః. అర్జున, రాగము, భయము, క్రోధము విడిచినటువంటి వాళ్ళు, నాయందే మనస్సును నిలిపి నన్ను ఆశ్రయించిన వాళ్ళు, అనేక మంది జ్ఞాన తపస్సు చేత పవిత్రులైనటువంటి వాళ్ళు నన్ను పొందుతున్నారు అన్నాడు ఇక్కడ భగవంతుడు. అంటే భగవంతుణ్ణి పొందాలి అంటే కొన్ని లక్షణాలు ఉండాలి మనలో అని చెబుతున్నాడు. భగవంతుణ్ణి చేరుకునేటటువంటి విధానం ఈ శ్లోకంలో పొందుపరిచాడు. భగవంతుణ్ణి పొందకుండా ప్రబలమైనటువంటి విరోధులు రాగము, భయము, క్రోధం. రాగం అంటే ఏమిటి? అటాచ్మెంట్.
ఇది బలమైనటువంటి శత్రువు. దాని సహచరులే భయం, క్రోధం. రాగం వల్ల భయం, క్రోధం కలుగుతాయి. నిష్కామ కర్మానుష్ఠానం ఏదైతే ఉందో అది రాగాన్ని నిర్మూలిస్తుంది. అంటే కోరికలు లేకుండా కర్మలను గనక ఎవడైతే చేస్తాడో అప్పుడు వాడికి అటాచ్మెంట్ అనేది ఉండదు. రాగం ఎప్పుడైతే క్షీణించిందో భయము, క్రోధం కూడా ఆటోమేటిక్గా క్షీణించిపోతాయి. ఇక రెండో అర్హత ఏం చెబుతున్నాడు? మన్మయత్వము అంటున్నాడు. అంటే ఏమిటి? మానవుడు భగవన్మయుడు కావాలి. నిరంతరము భగవత్ సంబంధమైనటువంటి చింతనలో మునిగి ఉండాలి. అంటే భగవంతుడికి సంబంధించిన కథలు వినడం, భగవంతుడి యొక్క నామాలను జపించుకోవటం, భగవంతుడికి సంబంధించినటువంటి స్తోత్ర పాఠనం చేయటం, ఇవన్నీ భగవంతుడి సమీపంలో ఉండటానికి ఉపయోగపడేటువంటి మార్గాలే. అంటే తాను ఏ పని చేస్తున్నా కూడా అది భగవంతుడి యొక్క కార్యంగా భావించి చేయడం ఉందే భగవత్ చింతన అనబడుతుంది. సర్వకర్మలని భగవంతుడికి అర్పణ చేయాలి. ఇది కూడా భగవత్ చింతనే. ఇందులో ఒకటి కర్మత్యాగం, అంటే కర్తృత్వ త్యాగం. అంటే ఈ పని ఏం చేస్తున్నాను నేను అది త్యాగం చేయాలి. మరొకటి ఏంటి? కర్మఫల త్యాగం. అంటే ఒక పని చేయటం వల్ల వచ్చినటువంటి ఫలితం నాది కాదు అనుకోవాలి, అది భగవంతుడికే సమర్పించాలి. ఇప్పటికీ చూడండి, మనం ఏ స్తోత్రం చేసినా, ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా చివరిలో ఏం చెబుతాం? సర్వం శ్రీ శ్రీకృష్ణ పరమాత్మ చరణారవిందారమణ అర్పణమస్తు అంటాం కదా. మన మీద పెట్టుకోం, ఆయనకు వదిలేస్తున్నాం. ఇక మూడో అర్హత ఏమిటి? భగవంతుడిని శరణు పొందటం. శరణాగతి లేకపోతే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం లభించే అవకాశమే లేదు. ఉదాహరణగా భాగవతంలో గజేంద్రుని యొక్క శరణాగతి, ద్రౌపదీదేవి యొక్క శరణాగతి, ఉత్తరాదేవి యొక్క శరణాగతి. ఉత్తర శరణాగతి చేసింది, మామగారైనటువంటి అర్జునుడిని శరణాగతి చేయలే. పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణుని శరణ వేడుకుంటే తన గర్భంలోకి ప్రవేశించి అంగుష్టమాత్ర దేహుడై పరీక్షిత్తుని రక్షించాడు.
ఇవన్నీ ఉదాహరణలే శరణాగతికి. ఈ విధంగా రాగము, భయము, క్రోధాలని ఎవడైతే విడిచిపెట్టి భగవన్మయుడై భగవంతుణ్ణి ఉపాసన చేస్తూ ఉంటాడో అటువంటి సాధకుడు జ్ఞానము అనేటువంటి తపస్సు వల్ల పవిత్రుడవుతాడు. జ్ఞానం వల్ల ఏం జరుగుతుందో ఉపయోగం? మోక్షం సిద్ధిస్తుంది. జ్ఞానప్రాప్తికి పైన వివరించినటువంటి మూడు సాధనలు కావాలి ఎవరికైనా. ఈ శ్లోకంలోని మొదటి పాదంలోని అర్థభాగం కర్మయోగాన్ని వివరిస్తే, శరీరం ద్వారా మనస్సును నిగ్రహించడం అనేది కర్మయోగం. ఇదే నిష్కామ కర్మానుష్ఠానం. మనస్సు చేత మనస్సును నిగ్రహించడం భక్తి యోగం. ఇదే భగవంతుడిపై పట్ల ఉపాసన, భగవంతుడి శరణాగతి అని కూడా అంటారు. ఇది ఈ శ్లోకంలో రెండో భాగం సూచిస్తుంది. ఇక మూడోది జ్ఞాన తపస్సు. ఇది ఈ శ్లోకంలోని తర్వాత భాగం దీన్ని వ్యక్తం చేస్తుంది. వివేక వైరాగ్యాల చేత మనస్సును నిగ్రహించే విధానం ఏదైతే ఉందో అదే జ్ఞానయోగం. కర్మనిష్ఠులకి మొదటి మార్గాన్ని, ఉపాసనాపరులకు రెండో మార్గాన్ని, వివేకం కలిగినటువంటి వాళ్ళకు మూడో మార్గాన్ని సాధనాలుగా చెప్పాడు. అయితే మూడు మార్గాలు ఉన్నప్పటికి కూడా మూడు మార్గాల యొక్క లక్ష్యం మాత్రం ఒకటే. ఏమిటది? పరమేశ్వర ప్రాప్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.